హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి డబ్బు, ఆపోజిట్ జెండర్, కాలం, వీటి కోసం పరిగెత్తకండి. ఎందుకు అంటే ఈ వీడియో చెప్పే ముందు ఈ వీడియోని పద్నాలుగు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసులో ఉన్న వాళ్ళందరూ ఈ వీడియోని ఫాలో అవ్వండి. ఇది వాళ్ళకే హెల్ప్ అవుతుందన్నమాట. ఎందుకు అంటే మన లైఫ్లో ముందుకు వెళ్ళాలన్నా, మన కెరీర్ ప్లాన్ చేసుకోవాలన్నా, మన లైఫ్ టర్న్ అవ్వాలన్నా కూడా మనకి ఈ ఏజ్ నుంచి, యంగ్ ఏజ్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట ఎవరికైనా సరే. బట్ ఆ ఏజ్లోనే కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే లైఫ్ అంతా హ్యాపీగా ఉండొచ్చు. చాలామంది మేము ఎంత కష్టపడినా డబ్బులు రావట్లేదు, ఎంత కష్టపడినా మాకు గ్రోతింగ్ అనేది లేదు, ఎంత కష్టపడినా సక్సెస్ రావట్లేదు, ఎంత చదివినా మార్క్స్ రావట్లేదు, అండ్ మేము వేస్ట్ ఇలా అనుకునే వాళ్ళు చాలామందే ఉంటారండి. బట్ ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది, ఎంత కష్టపడినా ఎందుకు ఏమీ మీరు సాధించలేకపోతున్నారు అంటే కొన్నిటి కోసం మనం పరిగెత్తడం వల్ల అనమాట. కొన్నిటి కోసం మనం పరిగెడితే కింగ్లా ఉన్న మగవాళ్ళు సైతం దేనికి పనికి రాకుండా రోడ్డును పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. డబ్బు, అందము, చదువు, తెలివితేటలు ఉన్న ఆడవాళ్ళు సైతం మానసికంగా కుంగిపోయి బాధలు పడేవాళ్ళు కూడా ఉన్నారు. స్టూడెంట్స్ అయితే వాళ్ళ కెరియర్ గ్రోత్ లేకుండా, సక్సెస్ లేకుండా ఆగిపోయే వాళ్ళు అక్కడే ఉండిపోయారనమాట. బట్ వీటి కోసం ఎందుకు పరిగెడుతున్నాము, పరిగెత్తడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి, అసలు వాటి నుంచి ఏ విధంగా బయటకు రావాలి, కొన్ని అయితే చూద్దామండి. మనం దేనికోసం పరిగెత్తద్దు, మనం కొన్నిటిని మన దగ్గరికే రప్పించుకోవాలి. ఎలా, ఏంటి, ఓకే ఎస్. మనకి పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను ఎందుకు అని చెప్పాను అంటే, ఇప్పుడు ఇవాళ రేపు పిల్లల్ని కదిలించడానికి లేదు, అన్నీ తెలుసు వాళ్ళకి, అన్నీ పెద్ద పెద్ద పనులు చేయిస్తున్నారు థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచే. అంత తెలిసిన వాళ్ళకి మనం ఇప్పటి నుంచే కెరీర్ ప్లానింగు, కెరీర్ గ్రోతింగ్ నుంచి మోటివేట్ చేయడంలో తప్పులేదు కదా. ఆ స్టేజ్ నుంచే వాళ్ళకి బాగా మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటున్నాయి కాబట్టి ఆ స్టేజ్ వాళ్ళు కూడా ఈ వీడియోని ఫాలో అవ్వండి. పేరెంట్స్ అందరూ ఆ పిల్లలకి ఈ వీడియోని చూపించండి. ఓకే ఎస్. అండ్ కొన్నిటి కోసం పరిగెత్తడం వలన మన కెరీర్ అనేది ఆగిపోతుంది అనమాట, ఏది సాధించలేకపోతున్నాం. వాటిలో ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే డబ్బు, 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 డబ్బు. అందరికీ డబ్బే కావాలి, అన్నిటికీ డబ్బే కావాలి. మంచిగా ఉండాలంటే డబ్బు కావాలి, ఎంజాయ్ చేయాలంటే డబ్బు కావాలి, మంచిగా గొప్పగా బతకాలంటే డబ్బు కావాలి, అన్నిటికీ డబ్బే కావాలి. ఓకే ఎస్. బట్ డబ్బు కావాలని చెప్పేసి ఆ డబ్బుని ఎలా సంపాదిస్తున్నారో ఎవరికీ అనవసరం, అంతే కదా. డబ్బు సంపాదించాలి, ఇంపార్టెంట్. అది ఎలా వస్తుంది ఏంటి అనేది ఎవరికి సంబంధం లేదనమాట. అన్హెల్తీ వేస్ ఫాలో అవుతారు, రాంగ్ స్టెప్స్ తీసుకుంటున్నారు, రాంగ్ రూట్స్లోకి వెళ్తున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు. బట్ డబ్బు రావాలి ఇక్కడ, అది ఎలా వస్తే ఏంటి అనేది చూసుకుంటున్నారు. అలా చేసే కదా ఈ మధ్య చూసాం కదా, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఎంతమంది ప్రమోట్ చేస్తారు. వాళ్ళు ఏం చూసుకున్నారు, డబ్బు రావడం చూసుకోవాలి. వాళ్ళు ప్రమోట్ చేయాలి అన్నారు, చేశారు, డబ్బు తీసుకున్నారు, అంతవరకే వాళ్ళ పని అయిపోయింది. బట్ వాళ్ళు చేసే బెట్టింగ్ యాప్స్ వలన ఎంతమంది ఫ్యామిలీస్ రోడ్డున పడ్డాయి, ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు, ఎంతమంది అప్పులు పాలయ్యారు, ఇవన్నీ వాళ్ళకి ఎందుకు, వాళ్ళకేం సంబంధం? ఎలా కావాలి వాళ్ళకి, డబ్బు కావాలి, అంతవరకే వాళ్ళు చూసుకున్నారు. ఎవరు ఎలా పోతే వాళ్ళకి ఏంటి, అది ఎంతవరకు కరెక్టు?
ఓకే, దానివల్ల వేరే ఫ్యామిలీలు ఏడుస్తుంటే మీరు హ్యాపీగా ఉంటారా? అది మీకు కరెక్టా? ఎవరు ఏడిస్తే మాకేంటి, మేము బాగున్నాం, మాకు డబ్బు కావాలి ఇలా అని చెప్పి ఇలా అన్హెల్తీ వేస్లో, చాలా రూట్స్లో, రాంగ్ రూట్స్లో, రాంగ్ స్టెప్లో డబ్బులు సంపాదిస్తున్నారు, డబ్బు కోసం పరిగెడుతున్నారు, డబ్బు కావాలి డబ్బు కావాలి అని చెప్పేసి. ఆ డబ్బు అనేది మీకు శాశ్వతంగా నిలవదు, ఆ వచ్చే డబ్బు కరెక్ట్ కాదు, ఆ డబ్బు మీకు మంచి పేరు తెచ్చిపెట్టదు, ఇవన్నీ ఉంటూ ఉంటాయండి. డబ్బు అనేది కావాలి ఎవరికైనా సరే, బట్ ఆ డబ్బు అనేది హెల్తీ వేస్లో రావాలి, హెల్తీ వేస్లో మనం కష్టపడి సంపాదించుకోవాలి, మంచిగా గోల్స్ పెట్టుకొని మంచిగా హార్డ్ వర్క్ చేస్తే డబ్బు అనేది వస్తుందన్నమాట. అంతేగాని అన్హెల్తీ వేస్ ఫాలో అయ్యి రాంగ్ రూట్స్లో ఎవరు డబ్బు కోసం పరిగెత్తకండి. డబ్బు కావాలి కావాలి అని ఎప్పుడైతే మీరు అన్హెల్తీ వేస్ ఫాలో అవుతున్నారో, ఎప్పుడైతే రాంగ్ స్టెప్స్ వేస్తున్నారో అప్పుడే మీ లైఫ్ అనేది అక్కడితో ఆగిపోయినట్లే అనమాట. మీ కెరియర్ గ్రోతింగ్ అనేది ఏమీ ఉండదు. Okay, yes. And next opposite gender అనమాట. ఇది వచ్చేసరికి ఆడవాళ్ళు మగవాళ్ళ కోసం కానివ్వండి, మగవాళ్ళు ఆడవాళ్ళ కోసం కానివ్వండి పరిగెడుతూ ఉంటారు. ఓకే, అట్రాక్షన్ ఓకే, ఎంతవరకు అది ఎంతవరకు కరెక్టు, ఎలా చూజ్ చేసుకోవాలి? మీ చూజింగ్ అనేది, మీరు పరిగెత్తడం అనేది మీ ఫ్యామిలీ పరువు పోకుండా ఉంటుందా? మీరు తలెత్తుకునే విధంగా సెలెక్ట్ చేసుకుంటున్నారా? అట్రాక్షన్లు ఇవన్నీ తెలియవు, బట్ మీ కెరీర్ ముందుకు వెళ్ళాలంటే చూజ్ చేసుకోవాలి కదా, కరెక్ట్గా డెసిషన్ తీసుకోవాలి కదా. ఏదో దొరికారు కదా, ఏదో తిరగాలి కదా, ఏదో ఎంజాయ్ చేయాలి కదా అని చెప్పేసి ఎవరితో పడితే వాళ్ళని కరెక్ట్గా రాంగ్గా సెలెక్ట్ చేసుకుంటే మీరు తలెత్తుకొని నిలబడలేరు. మీ ఫ్యామిలీ సఫర్ అవుతుంది, మీ కెరీర్ అనేది ఆగిపోతుంది, అండ్ మీరు గిల్టీగా ఫీల్ అవుతారు. చాలా చిన్నతనం అనేది మీ లైఫ్లో ఎప్పటికీ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ మగవాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నా కూడా ఏదో ఆ టైంకి దొరికిందిలో ఎంజాయ్ చేద్దాంలే, దొరికిందే చాలులే ఇలా అని చెప్పేసి ఎవరో ఒకరిని చీప్గా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారండి. బట్ దానివలన ఎంత పరువు తీసుకుంటున్నారు, మీ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది, మీకు ఎంత బ్యాడ్ నేమ్ వస్తుంది, ఇవన్నీ కూడా ఎవరు ఆలోచించుకోవట్లేదు. పరిగెత్తుతున్నారన్నమాట, దొరికిందే చాలు దొరికిందే చాలు అని. అలానే ఆడవాళ్ళు కూడా అండి, వీళ్ళైనా అంతే, మగవాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే ఎవరైనా సరే అట్రాక్ట్ అవుతున్నారు, మాయలో పడుతున్నారు, మోజులో పడుతున్నారు. ఆ మాయలో పడి ఆ మోజులో పడి బట్ కెరీర్ని నాశనం చేసుకున్నారు, వాళ్ళ లైఫ్ని పాడు చేసుకుంటున్నారు అన్నమాట. బట్ వాళ్ళు ఎవరితో తిరుగుతున్నారో మీకు తెలియదు, వాళ్ళు ఎలాంటి వాళ్ళో మీకు తెలియదు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో మీకు తెలియదు. ఇష్టపడ్డారు, లైక్ చేశారు. మగవాళ్ళు కొంతమంది మాయ మాటలతో దగ్గర చేసుకోవచ్చు, కొంతమంది ఆడవాళ్ళ దగ్గర డబ్బు ఉంటే దగ్గర తీసుకోవచ్చు. అవన్నీ మీ మీద అయిపోయాక మిమ్మల్ని దూరంగా పెట్టచ్చు. బట్ ఆ మాయలో ఉండి అది నిజమని చెప్పి ఆడవాళ్ళు మానసికంగా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. బట్ ఆలోచించండి, ఎవరి మాయల్లో ఎవరు పడకండి. స్టూడెంట్స్ కూడా అంతే అండి. బట్ ఏజ్కి మించి అనమాట, చిన్న వయసులోనే అమ్మాయిల అట్రాక్షన్లో పడిపోయి అబ్బాయిలు, అబ్బాయిల అట్రాక్షన్లో పడిపోయి అమ్మాయిలు వాళ్ళకి స్టడీ లేకుండా చేసుకుంటున్నారనమాట.
ఆ మత్తులో పడి, ఆ మాయలో పడి. బట్ ఇలాంటివన్నీ చేయటం వలన మీకు కెరీర్ అనేది లేకుండా పోతుంది. ఎంత కష్టపడినా కూడా లైఫ్లో ముందుకు వెళ్ళలేకపోతుంది అనమాట. కరెక్ట్గా ప్లానింగ్ చేసుకోండి, కరెక్ట్గా చూజ్ చేసుకోండి. ఎవరినైనా చూజ్ చేసుకున్నాము అంటే మనకి పేరు రావాలి, మన ఫ్యామిలీకి పేరు రావాలని కొంచెం ఆలోచించుకోండి. అందరికీ చదువు ఉంది, సంస్కారం ఉందన్నమాట. బట్ ఆ మత్తులో పడిపోకండి. ఎవరైతే ఆపోజిట్ జెండర్లో అమ్మాయిలు అబ్బాయిల మీద కానివ్వండి, అబ్బాయిలు అమ్మాయిల మీద కానివ్వండి, వెనకబడి వెంటపడి నువ్వే కావాలి నువ్వే కావాలి అని చెప్పేసి ఉన్నారో వాళ్ళ కెరీర్ అయితే స్టాప్ అయినట్లే అనమాట. వాళ్ళ లైఫ్లో ఎంత కష్టపడినా ముందుకు వెళ్ళలేరు. వాళ్ళు పరువులు తీసుకోవడమే, ఫ్యామిలీకి దూరం అయిపోవడమే. అండ్ మీరు కూడా ఆ అట్రాక్షన్ కొన్ని రోజులే ఉంటాయండి. తర్వాత మీకు ఫ్యామిలీ ఉండదు, మీకంటూ ఫ్రెండ్స్ అనేది ఎవ్వరూ ఉండరు అనమాట. ఏదైనా జరగవచ్చు అనమాట. మరి చూజింగ్ కరెక్ట్గా చూసుకోండి, అట్రాక్షన్ మాయలో పడకండి. ఆపోజిట్ వెర్షన్లో ఎవరైతే పడ్డారో మీరు ఎంత కష్టపడినా కూడా మీ లైఫ్లో ముందుకు వెళ్ళలేరు, అక్కడే ఆగిపోతూ ఉంటారనమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ కాలం. ఇవాళ బాగున్నాం, చాలా హ్యాపీగా ఉంది, అబ్బా లైఫ్ అంతా చాలా బాగుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండాం. బట్ ఎవరైతే అలా ఫిక్స్ అయిపోయారో, ఎవరైతే అలా డిసైడ్ అయ్యారో వాళ్ళు కూడా సక్సెస్ అవ్వలేరు అనమాట. కాలం ఎప్పుడు ఒకేలా ఉంటుందా? కాలం కదిలిపోతుంది, ముందుకు వెళ్తుంది, మనం మాత్రం అలానే ఉన్నాం అనమాట. ఇవాళ బాగుంది కదా, రేపు కూడా బాగుంటుంది అని. బట్ అలా ఎప్పుడు అనుకోకండి. ఇవాళ ఉన్నట్లు రేపు ఉండదు, రేపు ఉన్నట్లు ఇంకొక రోజు ఉండదు. కాలం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు అని చెప్పేసి యాక్సెప్ట్ చేసుకోండి. అంతేగాని కాలానికి ఫిక్స్ అవ్వకండి. ఎవరైతే కనుక ఇవాళ బాగున్నాను రేపు కూడా బాగుంటాను అనుకున్నారో వాళ్ళు లైఫ్లో ముందుకు వెళ్ళలేరన్నమాట. కాలాన్ని యాక్సెప్ట్ చేసుకోండి, ఓన్ చేసుకోండి. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. అందువలన టైంని వేస్ట్ చేయకండి, కాలాన్ని వేస్ట్ చేయకండి. Okay, yes. And ఇవన్నీ మన వీక్నెస్కి రీజన్స్ అండి. ఇవి మన లైఫ్లో ముందుకు వెళ్లకుండా, ఎంత కష్టపడినా కూడా సక్సెస్ అవ్వకుండా ఉండడానికి కారణాలు ఇవే ఉంటాయన్నమాట. వీక్ పీపుల్ మైండ్ ఎలా ఆలోచిస్తుందంటే, అసలు వాళ్ళకి ఎలా ఉంటుందంటే మైండ్ సెట్, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే అర్థం కాదు, పెద్ద చిన్న తేడా ఉండదు. అండ్ మాట్లాడుతూనే ఉంటారు, డీసెంట్గా ఉండరు. మనకు అర్థమైపోతుంది వీళ్ళు వీక్ పీపుల్ అని. ఏదో ఒకటి మాట్లాడుతుంటారు, వాళ్ళు మాట్లాడే మాటల్లో యూజ్ అనేది ఉండదు. అండ్ పెద్ద చిన్న కూడా ఉండదు, ఏ మాట పడితే ఆ మాట మాట్లాడేస్తూ ఉంటారనమాట. అండ్ వీళ్ళు టైంకి కూడా విలువివ్వరనమాట. పగలంతా వేస్ట్ చేస్తారు, నైట్ కష్టపడదాం అనుకుంటారు, నైట్ కొంచెం టైంలో ఏది చేయలేరు, మార్నింగ్ లేవలేరు, ఇలానే ఉంటుందన్నమాట. టైం అంతా వేస్ట్ చేస్తూ ఉంటారు. డబ్బుల విషయంకి వచ్చేసరికి బెట్టింగ్ యాప్స్ అని, అన్హెల్తీ వేస్ అని, పేరెంట్స్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి, ఈజీ మనీ వస్తుంది కదా అని చెప్పేసి, ఇలా అని చెప్పేసి ఆ డబ్బు కోసం వచ్చిన డబ్బుని ఖర్చు పెట్టడం వేరే వాళ్ళకి కానివ్వండి, వాళ్ళు యూజ్ చేసుకోకుండా మీ ఇంట్లో వాళ్ళకి హెల్ప్ అవ్వకుండా ఇలా చేసేవాళ్ళు కూడా చాలామందే ఉంటారండి. బట్ ఇవన్నీ వీక్ పీపుల్ మైండ్ సెట్లు అనమాట. వీళ్ళు వీళ్ళకి మంచిగా స్ట్రాంగ్గా ఉండాలి, మంచిగా గ్రోతింగ్ పెంచుకోవాలని కూడా వీళ్ళకి ఏమీ ఉండదు. జిమ్ చేయాలన్నా కూడా అమ్మో బాడీ పెయిన్స్ వస్తాయి, నెక్ పెయిన్స్ వస్తాయి, ఇలా అని ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ వేరే వాళ్ళని వీక్ పీపుల్ అట్రాక్ట్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటారనమాట. మంచిగా రెడీ అవ్వాలి, మంచి డ్రెస్సింగ్ చేసుకోవాలి, వేరే వేరే పెట్టి బట్టలు కొనుక్కుంటూ ఉంటారు అబ్బాయిలు అమ్మాయిలు ఇంప్రెస్ చేయడానికి అనమాట. ఏమి యూజ్ ఉంటుంది?
చక్కగా ఆ ఎఫర్ట్ అనేది మీ కెరీర్ మీద పెట్టండి, మీ స్టడీ మీద పెట్టండి, బాగుంటుంది కదా. అప్పుడు మంచిగా కొనుక్కోవచ్చు. ఏది లేకుండా పేరెంట్స్ ఇచ్చారు కదా, ఈజీ మనీ వచ్చింది కదా అని చెప్పేసి ఆపోజిట్ జెండర్స్ ఎవరైనా సరే, అమ్మాయిలు అబ్బాయిలు కానివ్వండి, అబ్బాయిలు అమ్మాయిలు కానివ్వండి, అలా మనీని వేస్ట్ చేస్తూ ఉంటారనమాట. ఎవరైతే ఇవన్నీ చేస్తూ ఉన్నారో వాళ్ళు ఎంత కష్టపడినా ముందుకు వెళ్ళలేరు, ఎంత కష్టపడినా గ్రోతింగ్ అనేది ఉండదు, ఎంత కష్టపడినా సక్సెస్ అనేది ఎప్పటికీ రాదనమాట. ఈ మూడింటి వెనక పరిగెత్తితే. ఎప్పుడైతే కనుక డబ్బు వెనక పరిగెత్తకుండా ఉంటారో అండ్ ఆపోజిట్ జెండర్ వెనక ఆడవాళ్ళు మగవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు ఆడవాళ్ళు కానివ్వండి, కరెక్ట్గా చూజ్ చేసుకుండా ఏదో ఒకటి ఆ టైంకి దొరికిందిలే బాగానే ఉందిలే అని చెప్పేసి మంచి వాళ్ళని దూరంగా పెట్టేసి, ఫ్రెండ్స్ని పక్కగా పెట్టేసి ఏదో పిచ్చ సంబంధాలు పెట్టుకుంటే మీ పరువులు పోతాయి, మీ ఫ్యామిలీకి దూరం అవుతారు, మీ గిల్టీనెస్ లైఫ్లో ఎప్పటికీ ఉంటుందన్నమాట. చూజింగ్ అనేది కరెక్ట్గా చూసుకోండి. అలానే అమ్మాయిలు కూడా అండి, ఆడవాళ్ళు వాళ్ళు ఎవరితో తిరుగుతున్నారో మీకు తెలియదు, వాళ్ళు ఎవరో మీకు తెలియదు. తెలియకుండానే వాళ్ళ మాయలో పడి మోజులో పడి మీ టైంని వేస్ట్ చేసుకోకండి. ఎవరైతే టైంని వేస్ట్ చేసుకుంటారో, ఆపోజిట్ జెండర్ మాయలో పడతారో, డబ్బు కోసం పరిగెడతారో అన్హెల్తీ వేస్లో, వీళ్ళ కెరియర్లో ఎంత ముందుకు వెళ్ళినా ఎంత సక్సెస్ అవుదామన్నా కూడా వాళ్ళ లైఫ్ అనేది అక్కడితోనే ఆగిపోతుంది అనమాట. ఏది ఉపయోగం ఉండదు. ముఖ్యంగా స్టూడెంట్స్ కూడా గుర్తుపెట్టుకోండి, మీ పేరెంట్స్ మీకు మంచిగా చూసుకుంటారు. వాళ్ళు ఇచ్చే డబ్బుల్ని వేరే అమ్మాయిల కోసం ఖర్చు పెట్టకండి, అమ్మాయిలు అయితే అబ్బాయిల కోసం యూజ్ చేయకండి. మంచిగా చదువుకోండి, కెరీర్ని ప్లాన్ చేసుకోండి, మీరు డబ్బు సంపాదించుకోండి, మీరు మంచిగా బిల్డ్ అవ్వండి, అప్పుడు అన్నీ మీ దగ్గరకు వస్తాయన్నమాట. మీరు రాంగ్ రూట్లో వెళ్ళి ముందే మాయలో పడి మత్తులో పడి టైంని వేస్ట్ చేశారనుకోండి, మీకు మంచి ఫ్యామిలీ కూడా దొరకదు, మంచి వైఫ్ మీకు దొరకరు, మంచి హస్బెండ్ మీకు దొరకరు, అండ్ మీ కెరీర్ కూడా సరిగ్గా ఉండదనమాట. మీరు ఎవరిని సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది? అబ్బాయిలు అయితే కనుక ఏదో రోడ్డున పోయే వాళ్ళని, దేనికి మీరు మంచి ఫ్యామిలీలో ఉన్నా కూడా దేనికి గతి లేని అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. అమ్మాయిలు అయితే కనుక దేనికి పనికిరాని అబ్బాయిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ మీకు అవసరమా? అవసరం లేదనమాట. మంచిగా డబ్బు వెనక పరిగెత్తకండి, ఆపోజిట్ జెండర్ వెనక పరిగెత్తకండి, కరెక్ట్గా చూజ్ చేసుకోకుండా అండ్ కాలాన్ని లెక్క చేయకుండా ఉండకండి. ఇవన్నీ ఫాలో అయితే కనుక మీ కెరీర్ అనేది చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి ఎవరికైనా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.